పెన్షన్ పెంపు హామీని నెరవేర్చకుండా సీఎం రేవంత్ రెడ్డి మోసం చేస్తే ప్రతిపక్ష హోదాలో మాజీ సీఎం కేసీఆర్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ మండిపడ్డారు జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో వికలాంగులు చేయూత పెన్షన్దారుల మహాగర్జన సన్నాహక సమావేశ సభలో మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా హాజరయ్యారు వికలాంగులకు ఆరు వేలు వృద్ధులు వితంతువులతో పాటు చేయూత పెన్షన్దారులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు ఈ పెన్షన్ల సాధన కోసం ఆగస్టు పదమూడున హైదరాబాదులో జరిగే మహాగర్జన సదస్సుకు పెన్షన్దారులు పెద్ద సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకునేందుకే హైదరాబాదులో మహాగర్జన తలపెట్టామన్నారు మోసం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేసిందనే విషయం స్పష్టంగా అదే సమయంలో ప్రతిపక్షం ఏ స్థాయిలో నిర్లక్ష్యంగా వహిస్తున్నదో ప్రతిపక్ష హోదా కూడా ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా కేసీఆర్ గారు పనికి రాడనే విషయం స్పష్టంగా ఇరవై నెలలుగా పేద వర్గాల పెన్షన్ పెంచి ఇవ్వకుండా మోసం చేస్తుంటే కనీసం ఒక్కనాడు అసెంబ్లీలు కానీ బయట కానీ నోరెత్తలేని ప్రతిపక్ష నాయకుడు తెలంగాణ రాష్ట్రంలో ఉండడం అనేది చాలా దురస్తకరం అనే విషయం కూడా స్పష్టం చేస్తున్నాం అయిన ముఖ్యమంత్రిగా పనికిరాడని చెప్పి ప్రతిపక్ష నాయకుడు బాధ్యత అప్పజెప్తే ప్రతిపక్ష నాయకుడి పాత్ర కూడా పనికిరాడనే విషయం ఆయన చరిత్ర ఇరవై నెలల కాలంలో రుజువు చేస్తుందనే విషయం గుర్తు చేస్తున్నాం ఏది ఏమైనా పెన్షన్ పెంచడంలో నమ్మక ద్రోహం రేవంత్ రెడ్డి సర్కారు చేసింది ఇరవై నెలలో పెన్షన్ పెంచమని అడగడంలో కేసీఆర్ నిర్లక్ష్యంగా ఉన్నాడనే విషయం రుజువుతున్న సమయంలోనే రేవంత్ రెడ్డి గారి సర్కార్తో తాడోపేడో తేల్చుకోవడం కోసమే రేపు ఆగస్టు పదమూడున వికలాంగులు మరియు చేయిత పెన్షన్దారుల మహాగర్జన లక్షల మందితో జరగబోతుంది ఆ సభ జరగడానికంటే ముందు పెన్షన్ పెంచిస్తే అది రేవంత్ రెడ్డి గారి సర్కారుకు గౌరవం ఉంటుంది రేవంత్ రెడ్డి సర్కారు ఇబ్బందులు పడకుండా ఉంటుంది కానీ పెన్షన్ పెంచకుండా మోసం ఇంకా చేస్తా నాకేం కాదు అనుకుంటే రేవంత్ రెడ్డి సర్కార్కు వికలాంగుల మహాగర్జన వృద్ధుల వితంతుల మహాగర్జన అది రాజకీయ ఉరితాడుగా బిగించడానికి కూడా అవకాశం ఉంటుందనే విషయం కూడా మర్చిపోవద్దని కూడా నేను గుర్తు చేస్తూ నా ఆగస్టు పదమూడున జరగబోయే సభకు లక్షలాదిగా తల్లి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా పిలుపునిస్తున్నాను